ఓ నిర్మాణ సంస్థ చేపడుతున్న నిర్మాణం వల్ల ఓ కాలనీకి చెందిన రోడ్డు కుంగిన సంఘటన కూకట్పల్లి గౌతమ్ నగర్లో చోటు చేసుకుంది. హైదర్నగర్ డివిజన్లోని గౌతమి నగర్ కాలనీలో రోడ్డు కుంగింది. కాలనీ పక్కనే ప్రణీత్ కన్స్ట్రక్షన్ కంపెనీ తొమ్మిది ఎకరాలలో భారీ నిర్మాణం చేపట్టింది. సెల్లార్ నిర్మాణం కొరకు అరవై అడుగుల గొయ్యిని తవ్వుతున్నారు. వర్షాలు కురుస్తుండటంతో సెల్లార్ గోతి వైపు ఉన్న గౌతమి నగర్ కాలనీ రోడ్డు నెంబర్ వన్లో సగం రోడ్డు సెల్లార్ గొయ్యిలోకి కుంగింది. రోడ్డు కింద ఉన్న డ్రైనేజీ పైప్ లైన్ పగిలి మురుగునీరు సెల్లార్ గోతులోకి చేరుతుంది. అయితే రోడ్డుపై బీటులు ఏర్పడడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని జ్ఞా కాలనీ వాసులు భయాందోళనలు చేస్తున్నారు. అయితే ప్రణీత్ నిర్మాణ సంస్థ చేపడుతున్న నిర్మాణం వల్ల తమ కాలనీకి ముప్పు పొంచి ఉందని సరైన జాగ్రత్త చర్యలు తీసుకుని తమను కాపాడాలని జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకముందే సమస్య పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.